శభాష్ మందకృష్ణ మాదిగ, శభాష్. నీ ముప్పై సంవత్సరాల పోరాటం, నీ అలుపెరిగిన పోరాటం, నీ దీక్ష, నీ కృషి ఈరోజు ఫలించింది. నిజంగా నువ్వు ఎంత ఓపికగా, ఎంత ఓర్పుగా, ఎంత నిబద్ధతతోటి పోరాటం చేసావో మాదిగ కులానికి, మాదిగ కులమే నీకు ధన్యవాదాలు తెలిపే సమయం వచ్చింది. నిజంగా నీలాంటి యోధుడు కులాలన్నిటికీ ఏదైతే సఫర్ అవుతున్నాయో కులాలు, ఆ కులాలకు నీలాంటి యోధుడు ఒక్కడుంటే చాలు, ఆ కులం బాగుపడుతుందని రుజువు చేసిన మందకృష్ణ మాదిగ ఇంకొకసారి సెల్యూట్ చేస్తున్నాను. ఎస్సీ ఎస్టీ ఉపవర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. అది మనం హర్షదాయకము, సంతోషమైనది, సంతోషించదగ్గ విషయం. కనుక ఈ విషయంలో మనం మందకృష్ణ మాదిగకు, ఎందుకంటే ఆయన ముప్పై సంవత్సరాలుగా పోరాటం చేస్తున్న యోధుడు కనుక ఆయనకి ముందుగా మనం హర్షదాయకం అని చెప్పి ఆయనకు ధన్యవాదాలు తెలియజేద్దాం. అలాగే ఈ సందర్భంగా మనం కొంతమంది గుర్తు చేసుకోవాలండి. ఎందుకంటే కొంతమంది ఉన్నారు, దుర్మార్గులు ఉన్నారు కొంతమంది. అందులో మొట్టమొదటిది ముద్ర ముద్రగడ రెడ్డి. రే ముద్రగడ పద్మనాభ రెడ్డి, ఇదిరా ఉద్యమం అంటే. ఇలా ఎస్సీ ఎస్టీ ఉపవర్గీకరణ కోసం ముప్పై సంవత్సరాలు ఎలా పోరాటం చేశారో మందకృష్ణ మాదిగా, అది పోరాటం అంటే. నువ్వు ఎప్పుడట్లా చేసావా? నేర్చుకో, చూసి నేర్చుకో. అలా పోరాటం చేస్తే విజయం సాధిస్తారు, ఏదో ఒక రోజుకి సాధిస్తారు. కానీ నువ్వేం చేశావు? కాపులు నట్టింటి ముంచేశావు. చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడే నీకు రిజర్వేషన్ గుర్తుకొస్తాయి, కాపుల రిజర్వేషన్లు. జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఏమీ గుర్తుకు రావు. నువ్వు నాయకుడు, నేను నేను ఒక ప్రజలకు సేవ చేస్తాను, నేను ఎమ్మెల్యేని, ఎంపీని, గడిది గుడ్డు కంకర పాసు, పనికి మానలేదవా. ఇదిరా ఉద్యమం అంటే. చూసి నేర్చుకో. pawan kalyan గారు పదే పదే చెప్తున్న వాళ్ళు, అలాగ మధ్యలో కాడ ఎత్తి కాడ అలా పడేయడం కాదండి, పోరాటం చే సాధించాలి, సాధించినప్పుడే దానికి ఫలితం దక్కుతుందని చెప్పేవాళ్ళు. ఆ రకంగా మందకృష్ణ మాదిగ పోరాడి సాధించాడు. మొన్న కూడా ప్రధానమంత్రి మోడీ గారు కూడా మందకృష్ణ మాదిగకి వర్గీకరణకి సపోర్ట్ చేశాడు, pawan kalyan సపోర్ట్ చేశాడు, చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటి నుంచి సపోర్ట్ చేశాడు ఆయన. అందుకనే ఆ హైకోర్టు, సుప్రీంకోర్టు న్యాయమూర్తులు అన్ని న్యాయ విధాలు అన్ని విధాలుగా పరిశీలించి మంచి తీర్పు ఇచ్చారు. ఇంకో రకంగా మీకు చెప్పాలి, ఉద్యమం ఇది ఈ వీడియో ద్వారా ఎందుకు చెప్తున్నట్టు, కొంతమంది ఉన్నారు కులాలను మోసం చేసే దొంగ యాదవులు, కులాలను అడ్డు పెట్టుకుని అధికారాలు అనుభవిస్తున్న దొంగ యాదవులు ఎవరంటే, ముందుగా మనకి కులాలను మోసం చేసే దొంగల్లో పెద్ద ముద్రగడ పద్మనాభరెడ్డి నెంబర్ వన్ అండి, ఎదవండి, నెంబర్ వన్ ఎదవండి. తర్వాత ఆర్ కృష్ణయ్య రెండో వాడు. ఎందుకు చెప్తున్నాడు ఆర్ కృష్ణయ్య గురించి ఎందుకు చెప్తున్నా అంటే, బీసీలకి చేశానంటే ఏమీ చేయలేదు బీసీలకి అండి. ఎందుకంటే ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగులో రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రం విడిపోయి తెలంగాణ ఏర్పడిన కొత్తలో ఆంధ్రప్రదేశ్, ఉత్తరాంధ్రప్రదేశ్ చెందిన చాలామంది బీసీలని ఒక్క జీవో ద్వారా ఓసీలుగా మార్చేస్తే నోరెత్తని ఆర్ కృష్ణయ్య దొంగ. ఏంటి, మన ఉత్తరాంధ్ర చెందిన బీసీలని ఒక్క జీవో ద్వారా కేసీఆర్ తెలంగాణ రాష్ట్రంలో ఎత్తివేసి అందరినీ ఓసీలు చేసేసి నలభై ఐదు లక్షల మంది ఉత్తరాంధ్ర బీసీలని వాళ్ళ నోట్లో మట్టి కొట్టిన కేసీఆర్కి నీ ఒక్క మాట అన్ని ఆర్ కృష్ణయ్య దొంగ కాదంటారా? ఆడు బీసీలకు న్యాయం చేశాడంటారా? కానీ ఒక్క pawan kalyan ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ఆ విషయం మాట్లాడుతున్నాడు. అటువంటి ఆర్ కృష్ణయ్యకి, ఉత్తరాంధ్ర ప్రజలకు ద్రోహం చేసిన ఆర్ కృష్ణయ్యకి ఎంపీ, రాజ్యసభ ఎంపీ పదవి ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి. వీడు ఎంత దుర్మార్గుడు చూడండి. ఆ దుర్మార్గుడికి ఈ దుర్మార్గుడు తోడు. అదే మీటింగ్లో నేను మాట్లాడతాను కేసీఆర్తో అని చెప్పాడు గెలిచిన తర్వాత. ఈ జగన్ రెడ్డి ఏం మాట్లాడలే, కాలక్షేపం చేశాడు. ఎందుకు చెప్తున్నా అంటే ఉత్తరాంధ్ర ప్రజలు మోసం చేసింది ఎవరంటే బీసీ నాయకుడు చెప్పే ఆర్ కృష్ణ కూడా ఆ వర్గాన్ని చెందుతాడు. అందుకే బీసీలను మోసం చేస్తున్న కృష్ణ అని నేను ఆంధ్రప్రదేశ్ గురించి చెప్తున్నా. కృష్ణ తెలంగాణలో ఏం చేశాడు ఇంక నేను అంత అటువైపు వెళ్ళలేదు. నేను ఒక మన ఆంధ్రప్రదేశ్ చెందిన ఉత్తరాంధ్రప్రదేశ్ చెందిన ముఖ్యంగా నలభై లక్షల బీసీలని ఓసీలు చేసి మార్చేస్తే నోరు మీద పని కృష్ణయ్యకి రాజ్యసభ మెంబర్ ఇచ్చిన జగన్మోహన్ రెడ్డిని నేను అడుగుతున్నాను. అందుకని వాడు రెండో వాడిగా కులాన్ని మోసం, బీసీలు మోసం చేసిన దొంగ అని చెప్తున్నాను. ఇక మూడో వారు జూపూడి ప్రభాకర్ లాంటి వాళ్ళు చాలా ఉన్నారు. మాల మహానాడుకి మాలలకు చేస్తామని చెప్పి అటువంటి వ్యక్తులు ఏంటంటే కులాన్ని అడ్డు పెట్టుకుని వీళ్ళు పైకి వచ్చారు, కులాన్ని అడ్డు పెట్టుకుని వీళ్ళు పదవులు అనుభవిస్తున్నారు, కులాన్ని అడ్డు పెట్టుకుని ఉంటారు, వెధ పనులు చేస్తున్నారు, ఆ కులానికి ఉపయోగపడలేదని చెప్పి నా వేదన ఆవేదన. ఎందుకు చెప్తున్నా అంటే వీళ్ళందరూ కులం పేరు చెప్పుకుంటారు, పదవులు దొబ్బుతారు, ఆ కులానికి ఉపయోగపడరు. ఇప్పుడే కాదు, ఎప్పుడైనా సరే కుల వర్గీకరణ అనేది చాలా ముఖ్యమండి. ఒక్కసారి మీరు ఆలోచించండి, కలెక్టర్ కొడుకుతోటి ఆటో డ్రైవర్ కొడుకు రిజర్వేషన్లో పోరాటం చేయగలడా? స్కూల్లో ఏ స్కూల్లో చదువుకోగలడా? కలెక్టర్ కొడుకు ఎక్కడ చదువుతాడంటే హై హై లెవెల్లో ఉన్న స్కూల్లో చదువుతాడు. ఆటో డ్రైవర్ కొడుకు ఎక్కడ చదువుతాడు? నార్మల్గా ఉన్న స్కూల్లో చదువుతాడు. వీడు వెళ్ళి వాడితో ఎలా కంపీట్ చేస్తాడు? ఎందుకంటే రిజర్వేషన్లు పొందిన వాళ్ళే మళ్ళీ రిజర్వేషన్లు పొందుతున్నారు. ఖచ్చితంగా ఈ కాన్స్టి ఈ మన రాజ్యాంగ ప్రకారం ఈ యొక్క రిజర్వేషన్లో ఈ యొక్క మార్పు తీసుకురావాలి. రిజర్వేషన్ పొందుతున్న వారిని ఒక రెండు మూడు తరాలకు పొందిన వాళ్ళకి రిజర్వేషన్ తీసేయాలి. లేదు చెప్పులు కుట్టే వాళ్ళకి, ఆటో ఆటోలు నడిపే వాళ్ళు కావచ్చు, కూరగాయలు కూరగాయలు కొట్టి నడిపే వాళ్ళు కావచ్చు, రో తోపుడు పళ్ళు కూరగాయలు అమ్ముకునే వాళ్ళు కావచ్చు, పళ్ళు అమ్ముకునే వాళ్ళు కావచ్చు, ఇటువంటి చాలామంది వెనకబడి అన్ని కులాల్లో ఉన్నారండి. వాళ్ళకి ఖచ్చితంగా న్యాయం చేయాలి, వాళ్ళకి రిజర్వేషన్ కల్పించాలి. ఆ అడుగారిన అణగారిన వర్గాలు, అణగారిన కులాలు అన్ని అణగాలు కొనాలంటే అగ్రవర్ణాలు కూడా ఉంటారండి. అందరూ పైకి రావాలంటే అందరూ సమానంగా ఉంటే వాళ్ళకు కూడా రిజర్వేషన్ కల్పించాలి. ఈ యొక్క రిజర్వేషన్లో మార్పు తేవాలని నా కోరిక. ఈ విషయం మీద ఖచ్చితంగా మోడీ గారు, pawan kalyan గారు, చంద్రబాబు నాయుడు అడుగులు వేస్తారని, అడుగులు వేయాలని వేడుకుంటూ కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. ఇంకొకసారి మందకృష్ణ మాదిగ గారికి సెల్యూట్ చేసుకుంటూ జై janasena, జై హింద్.